అన్న, ఇప్పుడు యాత్ర సినిమాను, యాత్ర 2 రెండింటికి డిఫరెన్స్ చెప్పండి.
షార్ట్ కట్‌లో చెప్దాం.
అంటే ఎలా ఉన్నాయి రెండు?
హ్మ్.
రెండు ఒరిజినల్కి అంటే మీన్స్ నిజ జీవితానికి దగ్గరగా ఉన్నాయా, లేదంటే కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమన్నా తీసుకెళ్లారా?
అందరికి నమస్కారం. సో, మీరు అడిగిన ప్రశ్నకి 'యాత్ర', 'యాత్ర 2'కున్న డిఫరెన్స్ అడిగారు. 'యాత్ర' సినిమాని నేను ఇంతకుముందల బెంగుళూరులో చూడటం జరిగింది. 'యాత్ర 2' వచ్చి ఇప్పుడు హైదరాబాద్‌లో శ్రీ భ్రమరాంబ థియేటర్‌లో చూడటం జరిగింది. సో, 'యాత్ర' సినిమాకొస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి తన జీవిత చరిత్రలో తన పాదయాత్రలో జరిగిన ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని అంటే ఎగ్జాంపుల్స్‌గా పెన్షన్స్. ఇంత ముందర కాలంలో పెన్షన్స్ రావాలంటే ఆ ఊర్లో ఒక నలుగురికో, ఐదుగురికో ఎంతో సమ్ ఎన్ నంబర్ ఆఫ్ పీపుల్స్‌కి వచ్చేవి పెద్దవాళ్ళకి. ఇంకా ఎవరికన్నా కొత్త వాళ్ళకి పింఛను ఇవ్వాలంటే ఎవరో ఒకరు చనిపోతేనే నెక్స్ట్ వారికి వస్తుందనేది, అలా చనిపోతేనే నెక్స్ట్ వారికి కొత్త వారికి ఇవ్వడం జరుగుతుంది. అది నేను ప్రాక్టికల్‌గా చూడటం జరిగింది. ఒక గ్రామ విలేజ్‌లో జరిగేది తంతు. దాదాపు ఒక 20 అంటే ఒక 2 దశాబ్దాలు కిందగా అలా జరిగింది.
ఇప్పుడు ఈ సినిమా ఇప్పుడు
అప్పటి నుంచి. సో చెప్పండి. చెప్పండి. యాహ్! సారీ టు ఇంటరప్ట్. చెప్పండండి.
ఇది ఇప్పుడు ఇది యాత్ర 2 అనేది నిజ జీవితానికి దగ్గరగా ఉందా, లేదంటే ఏమన్నా ఎవరైనా బాధపడతారు అని చెప్పి కొంచెం స్క్రీన్ ప్లే ఏమన్నా మార్చారా?
హ్మ్. అలా ఏం లేదు. అంటే ఎలా అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం 'యాత్ర 2' అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఎలా జరిగింది? ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పార్టీ నెలకొల్పటం, తను ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు? ఉన్న కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా విడిచి బయటికి రావడం జరిగింది. తర్వాత తన పాదయాత్ర స్టార్ట్ చేయడం గానీ, తర్వాత ఫస్టు ఎమ్మెల్యేలు 1, 2 వాళ్ళ అమ్మగారు ఆయన గెలవడం గానీ, తర్వాత 67 సీట్లు రావడం గానీ, తర్వాత పాదయాత్ర చేసి సుదీర్ఘ ప్రయాణం చేసి మనకి దాదాపు 151 సీట్లు 2019లో గెలవడం జరిగింది. సో, అదంతా అంటే ఇంత ముందల ఏదైతే జరిగిందో దాన్నే వాస్తవికంగా మహి వి రాఘవ్ గారు చూపించారు. అలా ఈ సినిమా 'యాత్ర 2' చూస్తున్నప్పుడు కూడా మేము దాంట్లో కనెక్ట్ అయ్యాము.
chandrababu నాయుడు ఎలా చూపించారంటారు?
chandrababu నాయుడు గారు అంటే ఎలా జరిగింది అనేది అసెంబ్లీలో ఎలా ఉన్నది, అది జస్ట్ మామూలుగా మనం ఇంతకుముందల కూడా మీడియాలో చూసాము కదా! సో, అదే అక్కడ ఎక్కడైతే ప్రొజెక్ట్ అయ్యి ఉంది ఇంతకుముందల అలాగే చూపించారు.
ఓవరాల్గా సినిమా పరిస్థితి, ఓవరాల్గా సినిమా ఎలా ఉందంటారు?
ఏంటండి? ఓవరాల్‌గా మూవీ బాగుంది. నాకైతే కనెక్ట్ అవుతుంది. ప్రజలకు కూడా బాగా జగన్ గారు పడిన ఇబ్బంది, ఒక 10, 12 సంవత్సరాలు ఎలా ఇబ్బంది పడి, ఒక సక్సెస్ అయ్యి ల్యాండ్ స్లైడ్స్ అంటే ఇప్పటివరకు రానటువంటి సక్సెస్‌ని జగన్మోహన్ రెడ్డి గారు పొందడం జరిగింది. సో, అది ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న సంక్షేమ పథకాలు కూడా. సో, ఇంతమందిలో మీకు చూస్తే సో, ఏదన్నా మనకి పింఛను రావాలన్నా గానీ ఇప్పుడున్న షుగర్, బీపీలు గానీ పెద్దవాళ్ళు 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఉన్నవాళ్ళు మంచం మీదుండి నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఇంత ముందల ఏంటంటే మనకి పంచాయతీ ఆఫీస్‌లో ఉంటూ ఊర్లో అక్కడికెళ్ళి నడవలేని పరిస్థితి. తర్వాత ఎప్పుడో 20వ తారీఖో, 30వ తారీఖో లేకపోతే మంత్ ఎండింగ్‌కో ఒక డేట్ అంటూ లేకుండా ఎప్పుడో ఒక ఆ పింఛనిచ్చే ఆఫీసర్ అధికారి గాని ఆ విలేజ్‌లోకి రావడం జరుగుతుంది. సో, వాళ్ళు ఎప్పుడొస్తారని ఎదురు చూడటము, భోజనం లేకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటే ఎప్పుడో పింఛను తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. 1వ తారీఖు రావడమే ఇప్పుడు మొన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు మంచంలో లెగవలేని వాళ్ళకి గానీ, షుగర్, బీపీలు ఉన్నవాళ్ళు గానీ, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు గానీ, వాళ్ళందరికీ కూడా ఇంటి దగ్గరికే వచ్చి అమౌంట్ చేతికి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి నడిచి బ్యాంక్‌కెళ్ళి అమౌంట్ కూడా తీసుకోలేని పరిస్థితి. ఆ పింఛన్ తప్పక సో, మిగతాది అమౌంట్ కూడా అంతా డీబీటీ అమౌంట్‌లోనే. సో, అమౌంటు ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో వాళ్ళ అకౌంట్‌లోకి అమౌంట్ డైరెక్ట్‌గా వచ్చి పడుతుంది. అది ఏ ఏ పథకమైనా గానీ మహిళలకి ఫర్ ఎగ్జాంపుల్ ఆసరా కావచ్చు, అది కావచ్చు. ఇంకొక విషయం అయితే ఈ మధ్య రీసెంట్‌గా ఒక సెపరేటు జిల్లా ఒక వేరే పర్సనల్ ఇష్యూ మీద వేరే డిస్ట్రిక్ట్ వెళ్ళడం వెళ్ళింది. అంటే వాళ్ళ సొంతూరు ఒక జిల్లా అయితే ఆ జిల్లా నుంచి దాదాపు 400 కిలోమీటర్లు వేరే పని మీద వెళ్ళడం జరిగినప్పుడు అక్కడున్న గ్రామ వాలంటీర్ గారు ఫోన్ చేసి అప్పటికప్పుడు ఆసరా పథకం మీకు ఇప్పుడు చూస్తే మనకి ఇంకొక కపుల్ ఆఫ్ 1 వీక్‌లో ఆసరా పథకం కూడా మనకి మహిళలందరికీ రిలీజ్ చేయబోతుంది మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఆ మహిళ అనేది ఆ గ్రామానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆ మండలానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాదు. ఒక హాస్పిటల్‌లో ఆ పేషెంట్ వేరే ప్రాంతానికి వెళ్ళి ఉండడం వల్ల ఒక మహిళ ఎవరైతే ఆ ఆసరా బెనిఫిటరు, ఒక వెనకబడిన తరగతికి సంబంధించిన మహిళ అప్పటికప్పుడు గ్రామ వాలంటీర్ గారు శనివారం ఫోన్ చేయడం వల్ల ఈవినింగ్ 6 గంటలకి ఫోన్ చేయడం వల్ల ఆ వేరే జిల్లాలో ఉన్నటువంటి దగ్గర దగ్గర అంటే వాళ్ళ ఊరు నుంచి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఊరు దగ్గరలో ఉన్న సచివాలయం, వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడున్న ఆఫీసర్ని కలవడం వల్ల మరుసటి రోజు ఆదివారం అయినప్పటికీ అంటే దగ్గర దగ్గర ఈవినింగ్ 7 గంటలకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడటం వల్ల పేషెంట్ ఇలా నడవలేరు, ఆరోగ్య పరిస్థితి బాగలేదంటం వల్ల ఆ పేషెంట్ ఆ ఊరు కాదు, ఆ మండలం కాదు, ఆ జిల్లా కానప్పటికీ మరుసటి రోజు ఆ వెల్ఫేర్ ఆఫీసర్ గారు వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ బయోమెట్రిక్ తీసుకొని ఆసరాని అప్రూవ్ చేయడం జరిగింది. సో అంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా కానీ బెనిఫిషియల్ అలా జరుగుతుంది. అదేవిధంగా మీకు స్కూల్స్ కానీ చూసుకుంటే ఇంత ముందర ఇప్పుడు నేను చదువుకునేటప్పుడు ఒక రైతు బిడ్డగా నేను దాదాపు ఒక 20 సంవత్సరాల క్రితం కానీ చదువుకునేటప్పుడు ఎలా అంటే మనం పంట పొలాలు వేసేటప్పుడు పంట పొలాలకి యూరియా చల్లుతూ ఉంటారు మన రైతులు. అంటే వ్యవసాయానికి వరి చల్లినప్పుడు ఆ మిగిలిపోయిన గోతాలు ఉంటాయి. ఆ గోతాల ద్వారా మనం కుట్టించుకొని తగిలించుకొని బుక్స్ అందులో పెట్టుకొని స్కూల్‌కి, గవర్నమెంట్ స్కూల్‌కి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా పిల్లలందరికి కూడా బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అప్పుడు మాకు ఆరో తరగతి గానీ, ఇంకేదన్నా చదవాలంటే మేము వెళ్లి కొలతలు తీసుకోవడము, డ్రెస్సెస్ మేమే తీసుకోవడం, అంటే మా ఫాదర్ గారు అలా తీసుకోవడం. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారే డ్రెస్సెస్ కూడా పిల్లలందరికీ ఇస్తున్నారు. అది బాగా నచ్చింది నాకు. ఇంత ముందల నేను నిన్నే నేను చదివిన ఒక స్కూల్లోనే విజిట్ చేయడం జరిగింది. ఒక 20 సంవత్సరాల క్రితం నేను చదివిన స్కూల్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని వెళ్ళి చూసినప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చింది. ఎందుకంటే నేను ఎక్కడైతే 8వ తరగతిలో కూర్చున్న స్కూల్లో ఇంత ముందర మేము కింద కూర్చున్నాం ఒక 20 ఇయర్స్ క్రితం. ఇప్పుడు వెళ్తే కింద కూర్చోవాల్సిన పరిస్థితి లేదు. అంతా బెంచెస్ మీద ఉన్నారు. బ్యాగ్ లేవు. అంతకుముందులో మాకు లేవు. మా స్కూల్కి వెళ్ళడానికి బాక్స్ తయారు చేయడం కానీ, ఆ బాక్స్ తీసుకొని మేము వెళ్ళడం కానీ, సో ఇలా జరిగేది. ఇప్పుడు అదేం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ అని పెట్టడం ద్వారా పిల్లలకి భోజనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోకుండా ఆ మిడ్ డే మీల్ స్కూల్లోనే మంచిగా తింటున్నారు. సో దాన్ని కూడా నేను చూడటం జరిగింది. సో ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. పథకాలు కూడా ఇంకోటి ఇంతమంది ఇంకొక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. నేను ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఒక 20 సంవత్సరాలు లేదంటే ఒక 2 దశాబ్దాలకు ముందర కానీ చదువుకున్నప్పుడు ఒక సర్టిఫికేట్ కావాలంటే అంత ముందర మనకు ఫోన్లు కూడా ఉండేవి కాదు. నార్మల్ ఫోన్లు కూడా మనకు ఉండేవి కాదు. 2 దశాబ్దాల క్రితం చూస్తే అందరి దగ్గర మనం అప్లికేషన్ అంటే దరఖాస్తు చేసుకున్నప్పుడు కుల ధృవీకరణ పత్రాన్ని కానీ, ఆదాయ సర్టిఫికేట్ కోసం కానీ అప్లై చేసుకున్నప్పుడు అది విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళడం ఒక కపుల్ ఆఫ్ డేస్ అంటే ఒక 3 డేస్ పట్టడం. దాని తర్వాత ఆయన అప్రూవ్ అయిపోయిన తర్వాత వెరిఫికేషన్ చేసిన తర్వాత ఆ అధికారి గారు విఆర్ఓ గారు, తర్వాత రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు ఆర్ఐ గారి దగ్గరికి వెళ్ళటం, ఆయన దగ్గర ఒక couple of days, it could be 3 days అవ్వచ్చు, 4 డేస్ అవ్వచ్చు, ఆయన వేరే వర్క్ వల్ల. తర్వాత అది ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళటం, ఇలా ఒక ప్రాసెస్ అవ్వడం కోసం దాదాపు ఒక 10 డేస్ 15 డేస్ పడుతుంది. ఒక స్కాలర్షిప్కి అప్లై చేసుకోవడం కోసం కావచ్చు, ఏదైనా బీసీ కావచ్చు, ఈబీసీ కావచ్చు, ఏదైనా ఎస్సీ ఎస్టీ ఏదైనా స్కాలర్షిప్ కోసం కావచ్చు. ఇలా సర్టిఫికెట్లు అప్లై చేసినప్పుడు ఇంతకుముందు ఒక మనకు 15 రోజులు ఒక అంటే కరెక్ట్ ఎగ్జామ్ చెప్పలేము, మినిమం 5 నుంచి 15 డేస్ తర్వాతే మనకు సర్టిఫికేట్ వచ్చేది. ఆ సర్టిఫికేట్ తీసుకోవడానికి కూడా మనం వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు అలాంటిది ఏం లేకుండా గ్రామ వాలంటీర్సే మన దగ్గరికి వచ్చేసి, సో గ్రామ వాలంటీరే మన దగ్గరికి ఏవైతే ఆ పత్రాలు అవసరమో ఆ పత్రాలు తీసుకొని సో వెరిఫై చేసి వితిన్ 2 to 3 working డేస్లో మన ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నాడు అనమాట. సో అది చాలా మంచిగా నాకు అనిపించింది అది. సో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో ఇంకా మీరు అడిగిన ప్రశ్నకి ఇది వాస్తవంగా చూపించారు, అందువల్ల నాకు అది నచ్చింది. ఇంకా మీరు?
ఇంకేముంది అడుగు.